ఏపీకి మళ్లీ జగనన్నే ముఖ్యమంత్రి అవుతారని, దేశంలోనే మన రాష్ట్రం అన్ని రంగాల్లోని దూసుకుపోనుందని విశాఖ వైసీపీ ఎంపీ అభ్యర్థిని బొత్స ఝాన్సీ లక్ష్మి చెప్పారు. సోమవారం ఆమె కలెక్టరేట్లో నామినేషన్ దాఖలు చేశారు. అంతకుముందు అశేష జనవాహిని మధ్య ఆమె తన క్యాంపు కార్యాలయం నుంచి ర్యాలీగా బయలుదేరారు. బీచ్ రోడ్డు మీదుగా కార్యకర్తలు, నేతలు, అభిమానులు వెల్లువల్ల ఆమెతో కదం తొక్కారు. అనంతరం కలెక్టర్ ఎన్నికల రిటర్నింగ్ అధికారి డాక్టర్ ఏ మల్లికార్జునకు ఆమె తన నామినేషన్ పత్రాలను సమర్పించారు. బొత్స ఝాన్సీ వెంట మంత్రి బొత్స సత్యనారాయణ, వారి కుటుంబ సభ్యులు, ఉత్తరాంధ్ర జిల్లాల వైసీపీ కోఆర్డినేటర్, రాజ్యసభ సభ్యులు YV Subbareddy, mayor Golagani Harivenkata Kumari, YCP Visakha జిల్లా అధ్యక్షులు కోలా గురువులు, IT మంత్రి గుడివాడ అమర్నాథ్, భీమిలి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అవంతి శ్రీనివాసరావు, మాజీ ఎమ్మెల్యే మల్ల విజయప్రసాద్ తదితరులున్నారు.
మా ముఖ్యమంత్రి, మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో రేపు మే 13 జరగబో సార్వత్రిక ఎన్నికల్లో విశాఖ పార్లమెంట్ అభ్యర్థిగా బొత్స ఝాన్సీ గారు ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. ఆమెతో పాటు విశాఖ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న 7 శాసనసభ్యులు కూడా వివిధ తారీఖుల్లో రేపు 25వ తారీఖు లోపల వాళ్ళు కూడా ఆల్రెడీ కొంతమంది వేయటం జరిగింది. కొంతమందిని వేసే కార్యక్రమం రేపు ఎల్లుండిలో ముగిసిపోతుంది. ఈ 7 నియోజకవర్గాల్లో విశాఖ పార్లమెంట్ నియోజకవర్గాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు అత్యధిక మెజారిటీతో గెలిచే విధంగా ప్రజలు ఆశీర్వదించాలని మీ ద్వారా విశాఖ పార్లమెంట్లో ఉన్న ప్రజలందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. ఎందుకంటే నిన్నే చూశారు, విశాఖపట్నంలో నిన్న జరిగిన బస్సు యాత్ర, సిద్ధం బస్సు యాత్ర ద్వారా ఏ విధంగా అయితే విశాఖ పార్లమెంటు పరిధిలో ఉన్న 5 నియోజకవర్గాల్లో జరిగిన బస్సు యాత్రలో జనం లక్షలాది మంది జన ప్రభంజనంలాగా వచ్చి గౌరవ ముఖ్యమంత్రి గారు, మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి బస్సు యాత్రను విజయవంతం ఏ విధంగా చేశారో, ఎందుకంటే ఆయన మీద నమ్మకం ఉండబట్టే విశాఖపట్నానికి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి అవుతుంది. గత 2-3 సంవత్సరాల్లో విశాఖపట్నంలో జరిగిన అభివృద్ధి చూశారు కాబట్టి ఈ ప్రాంతంలోనే పరిపాలనా రాజధాని చేసి ఇక్కడి నుంచే పాలన కొనసాగిస్తామని చెప్పారు కాబట్టి స్వాగతం పలికే విధంగా నిన్న ప్రజలు వచ్చి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి అభిమానంతో ఆశీర్వదించేదానికి వచ్చారు. వాళ్ళందరి ఆదరాభిమానాలతో రేపు విశాఖ పార్లమెంట్లో ఉన్న 7 నియోజకవర్గాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అభ్యర్థులు, పార్లమెంట్ అభ్యర్థి బొత్స ఝాన్సీ గారు అత్యధిక మెజారిటీతో గెలుస్తారని ఆశిస్తున్నాను.
ఈరోజు మా ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి విశాఖపట్నం పార్లమెంట్ అభ్యర్థినిగా విశాఖ ఆడపడుచుకు అవకాశం ఇచ్చారు. ఈరోజు నామినేషను పెద్దలందరి మరి వారి సహాయ సహకారాలు ఆశీస్సులతో ఈరోజు ఇక్కడ వచ్చి నామినేషను గౌరవ పెద్దలు, రాజ్యసభ సభ్యులు, మా రీజనల్ కోఆర్డినేటర్ గారు వారి వైవి సుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో, అలాగే మా శాసనసభ్యులుగా పోటీ చేస్తున్న వారు ప్రస్తుత శాసనసభ్యులు అయిన అవంతి శ్రీనివాస్ గారు కానీ, అట్లాగే గౌరవులు బొత్స సత్యనారాయణ గారు కానీ, అలాగే ఇక్కడ వాసుపల్లి గణేష్ గారు కానీ, అలాగే నాగిరెడ్డి గారు, పెద్దలు నాగిరెడ్డి గారు కానీ ఇక్కడ కానీ ఇచ్చేశారు, వారు కూడా వచ్చారు.
వాసుపల్లి గణేష్ మేయర్.
మా మేయర్ గారు ప్రథమ పౌరాలు విశాఖపట్నం మరి వారు హరి వెంకటకుమారి గారు, వీరందరి ఆధ్వర్యంలో ఈరోజు నామినేషన్ ఇవ్వటం జరిగింది. ఏదైతే ఈవేళ ప్రజలకు ఒకటే జగనన్న చెప్పినది, ఏదైతే ఒక మంచి జరిగిందని మీ కుటుంబంలో అనుకుంటే నాకు ఓటు ఇవ్వండి అని. ఈరోజు నిన్న జరిగిన బస్సు యాత్రలో విశేష అపూర్వ ప్రజాదరణ, ఎక్కడ చూసినా సరే ఈరోజు తరలి వచ్చిన అటువంటి ఒక మహిళగా అవకాశం ఇచ్చి ఈరోజు స్థానికురాలికి అవకాశం ఇచ్చిన జగనన్నకి మరి ఈరోజు ఖచ్చితంగా ఇక్కడ వీరందరినీ శాసనసభ్యులతో పాటు పార్లమెంటు అభ్యర్థిని కూడా గెలిపించి ఈరోజు జగనన్నకి ముఖ్యమంత్రిగా చేయడానికి ఈరోజు ఖచ్చితంగా ప్రమాణ స్వీకారం చేయడానికి వారందరూ కూడా అంతే ఆశీర్వాదం రేపు ఓటు రూపంలో ఇస్తారనేది వాస్తవం. ఎందుకంటే మనది పరిపాలన రాజధానిగా విశాఖపట్నం చూడాలి, భావి మరి యువతకి భవిష్యత్తునివ్వాలంటే ఈవేళ ఒక భరోసా జగనన్న. అటువంటి దాన్ని ఈరోజు తీసుకొచ్చే కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా మా వంతు మేము ఖచ్చితంగా ఈవేళ విశాఖపట్నం మహానగరంగా తీర్చిదిద్దుకుంటాం.